హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఉదయాన్నే సిక్స్కి అయితే వెళ్ళేసానండి. ఇంటి పనులు చేసుకుని పూజ కూడా అయితే చేసుకున్నాను. పిల్లలకైతే జ్వరం అయితే ఇంకా తగ్గలేదండి, వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది. నైట్ అయితే మా ప్రణతికి ఫుల్గా ఫీవర్ అయితే వచ్చింది. మా వాడికైతే జ్వరం అయితే ఏం లేదు, కానీ కొంచెం నీరసంగా అయితే ఉన్నాడు. వీడికైతే టూ డేస్ నుంచే ఫీవర్ అయితే రాలేదండి. మా ప్రణతికి కూడా మొన్న రాలేదు, నిన్న పగులు కూడా రాలేదు, నిన్న నైటే అసలు ఫుల్గా వచ్చిందండి. ఇంకా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఇంకా హాస్పిటల్కి అయితే కంపల్సరీగా పోవాలనేసి ఇంకా ఫిక్స్ అయ్యాము. అంటే త్రీ డేస్ బ్యాక్ అయితే వెళ్ళాము, మెడిసిన్ వాడుతూ వచ్చాము. అంటే ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి ఈ బ్లడ్ టెస్ట్ అయితే చేయిద్దాం అనుకున్నామండి. ఇంకా అయితే టూ డేస్ బ్యాక్ అయితే ఇవి రాగులు అయితే కడిగి ఉదయం కడిగేసి సాయంత్రం అయితే పగులంతా నానాక సాయంత్రం అయితే ఇలా మొలకైతే కట్టానండి. ఈ త్రీ డేస్కి అయితే ఇలా ఫుల్గా అయితే మొలకైతే వచ్చాయి. ఇవైతే రోజు ఎర్లీగా రాగి జావ అయితే తాగుతామండి. రాగి రొట్టెకు అలాగైతే యూజ్ చేస్తాను. ఇంకా ఇలా మొలకలు వచ్చి చేస్తే ఇంకా చాలా హెల్దీ అంటండి. ఇంకా అందుకే టైం ప్రాసెస్ ఎక్కువైనా కూడా ఈ ప్రాసెస్ అయితే చేశాను. పైకి వెళ్దామంటే ఏమో ఉదయాన్నే పని ఉంటుంది కదండి, అందుకే ఇప్పుడైతే వెళ్ళలేదు. జస్ట్ ఆరుతాయి అనేసి బయట అయితే ఆరబెడుతున్నాను. టిఫిన్ వచ్చేసి ఈరోజు ఇడ్లీ చట్నీ అయితే చేశానండి. ఇంకా పిల్లలు ఇద్దరైతే లేచారు. ఇంకా స్నానాలు అయితే ఏం చేయించలేదండి, బ్రష్లు చేయించి జస్ట్ క్లాత్ తుడిచి ఫ్రెష్ అయితే చేశాను. ఇద్దరికి పెట్టాను. జ్వరం వస్తే మన పెద్దవాళ్ళకే తినబుద్ధి కాదు, ఇంకా వాళ్ళకి కూడా ఏం తినబుద్ధి అవుతుంది చెప్పండి. ఇద్దరికి చిరాకు ఇడ్లీ అయితే పెట్టేసి పపాయ అయితే కోసిచ్చానండి. మా వాడైతే తినలేదు. మా ప్రణతికి బలవంతం చేసి అటు ఇటు అయితే పెట్టానండి. ఒక మొక్క అయితే పర్లేదు తిన్నది బాగానే. ఇంకా రెండో ముక్క పెడితే మారం చేసింది. లేదమ్మా తినాల్సిందే, తినకుంటే డాక్టర్ ఇంజక్షన్ ఇస్తారు అది చేస్తారని కొంచెం భయపెడితే తినేసిందండి. ఇంకా అలానే ఒక రెండు పీసులు అయితే తినిపించాను. మావాడు మాత్రం అస్సలు తినలేదు. మా హస్బెండ్ అయితే తినేసి అయితే సైట్కి వెళ్ళారండి. మా వాళ్ళు ఇప్పుడు వరకు ఎందుకు నీకు నవ్వుతుంది. మా వాడు కూడా అయితే జస్ట్ ఫేస్ వాష్ చేసి డ్రెస్ అయితే చేంజ్ చేశాను. అసలు పౌడర్ కూడా పీనలేదండి. మా ఫ్రెండ్ తినే పాపం సిరప్స్ అయ్యి వేసాను కదా, ఇంకా పడుకుంది. మా హస్బెండ్ పన్నెండు ఆ టైంకి అయితే వస్తా అన్నారు, సైట్కి వెళ్ళారు. వాళ్ళ కొరకు చెప్పేసి అయితే వస్తా అన్నారండి. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి ఈరోజు అయితే బ్లడ్ టెస్ట్ అయితే చేయించాలి. మా వాడికి మొన్నటి నుంచి జ్వరం ఏం లేదు, కానీ కొంచెం నీరసంగా ఉంటున్నాడు. అసలు అంతకుముందు ఒక్క నిమిషం కూడా పడుకునే వాళ్ళు కాదండి. అలాంటిది ఇప్పుడు అసలు కాళ్ళు నొత్తున్నాయి పడుకుంటా. మా ప్రణతి అయితే కాళ్ళు నొత్తున్నాయి పడుకుంటా, ఒక్క నిమిషం కూర్చోదండి.
ఆ బుక్స్ తోటి ఆ బొమ్మలతోటి సామాన్లు తెచ్చుకొని మొత్తం హాల్ అంతా హడావుడి చేసేవాళ్ళు. ఈ మధ్య ఈ ఫోర్ డేస్ నుంచి ఎలాంటి హడావుడి అయితే లేదు. పాపం చప్పగా పడుకుంటూ అయితే ఉన్నారు. మొన్న మిద్దె మీదకి వెళ్ళాను మా వాళ్ళు తీసుకొని, అర ఫీవర్ తగ్గిపోయింది. పావురాలు ఎండ పెట్టాను. ఆ రోజు మధ్యాహ్నం అయితే నేను అస్సలు తోలేదండి, ఒక్క నిమిషం కూర్చోలేదు. వన్ అవర్కి వెళ్ళి త్రీ త్రీకి అలా వచ్చాను. ఆ టూ అవర్స్ మా వాడు అసలు తోలుకుంటూ అయితే వస్తున్నాడండి. అసలు అంత యాక్టివ్గా ఉన్నాడు. అలాంటిది అసలు ఇద్దరు ఒకేసారి చప్పబడిపోయారండి. ఇంకా మా హస్బెండ్ వచ్చాక వెళ్ళేసి ఇంకా బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే మన మా హస్బెండ్ అయితే పన్నెండున్నర ఒకటికైతే ఫోన్ చేశారండి. ఫోన్ చేసి ఇలా మా ఫ్రెండు స్వామి వస్తున్నారు, వాళ్ళకు భోజనం వండగలవా అనేసి అయితే చెప్పారు. ఇంకా అడిగాక వద్దని ఎలా చెప్తానండి నేను. మా మామూలుగా ఎవరైనా భోజనానికి వస్తారంటేనే ఒకటికి నాలుగు కూరలు వండేసి రెడీగా పెడతాను. అలాంటిది అయ్యప్ప స్వామి కంటే ఎలా నో చెప్పగలను. ఇంకా పిల్లలిద్దరికీ జ్వరం వచ్చినా కూడా పాపం మా వాడైతే సైలెంట్గా వాడినైతే ఒక పక్క కూర్చోబెట్టానండి. మా ప్రణతికి కూడా కొబ్బరి బొండం అయితే తాపిచ్చి అలా పడుకోబెట్టాను. ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేశానండి. అన్నము ఇది వచ్చేసి మెంతికూర ఆలు ఫ్రై అయితే ట్రై చేశానండి కొత్తగా. రీసెంట్గా ఒక అక్క అయితే చెప్పింది, అసలు టేస్ట్ మాత్రం భలే ఉందండి. పండుమిర్చి పచ్చడి కూడా అయితే చేశాను. అలానే అప్పడాలు కూడా అయితే ఫ్రై చేశానండి. మళ్ళీ ఇంకా పచ్చడి ఫ్రై ఉంది కదా, ఇంకా పప్పు చేస్తే కూడా బాగుంటుంది అనేసి పప్పు కూడా అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలకి తినేసరికి త్వరగా తినాలి కదండి, స్వాములు వచ్చేసరికి లేట్ అవుతుందంట. అందుకే స్వామికి అయితే పక్కన తీసిపెట్టి పిల్లలకైతే వండే పిల్ల పిల్లలకైతే ఫస్ట్ అయితే పెట్టేశాను. మా వాడైతే లేచిండు జస్ట్, మళ్ళీ ఎమ్మటైతే పడుకున్నాడండి. వంట చేసేటప్పుడు అయితే కాసేపు లేచిండు, మళ్ళీ వాడిని పక్కన ఊచిపెట్టుకొని అయితే చేస్తూ ఉన్నాను. అది లాస్ట్ మినిట్లో అన్నీ చేద్దామనేసి ఓ పక్క అయితే గవ్వలు ఎంచుతున్నాను. ఇంకో పక్క అయితే మళ్ళీ మా హస్బెండ్ ఫోన్ చేసి మళ్ళీ వేరే ఫ్రెండ్ కూడా వస్తా అన్నారు. ఆ ఫ్రెండ్ కూడా ఉండేసి అయితే మళ్ళీ అన్ని వంటలు అయిపోయినాకైతే మళ్ళీ చెప్పినండి. ఇంక సరే కదా అనేసి మళ్ళీ ఒక పక్క గ వడియాలు ఎంచుతూ ఒక పక్క పప్పు పెడుతూ అన్నం అయితే నానపెట్టాను. నానబెడితే త్వరగా అవుతుంది అనేసి ఇంకా వండేసి తృప్తిగా అయితే పెట్టేశానండి. ఒక రెండు గంటలకైతే వచ్చారు. దీంట్లో గమ్మత్తు ఏంటో తెలుసా, ఇద్దరు వచ్చేసి హిందూస్ అండి, ఒక అతను వచ్చేసి ముస్లిము. అయినా కూడా ఏం చక్కగా కూర్చొని అసలు కులమత భేదాలు లేకుండా చక్కగా అయితే తినేశారండి. ఈ సిటీలో అలాంటివి అయితే ఎవరు పట్టించుకోరండి, విలేజ్లో అయితే పట్టించుకుంటారు కానీ సిటీలో అయితే కులమత భేదాలు అసలు పట్టించుకోరు. ఎవరు వచ్చినా కూడా పెడుతూనే ఉంటానండి, వాళ్ళు కూడా తింటుంటారు. వాళ్ళు అలా కాదు ఇలా కాదు, మన వాళ్ళు కాదు కదా, మన వంటలు అలా కాదు కదా అనేసి అనకుండా వాళ్ళు ఎంతో కొంత అయితే తింటూ ఉంటారు. అయినా ఎవరి ఫుడ్ వాళ్ళది అనుకోండి, మన ఆంధ్ర స్టైల్లో మనం ఒకలా చేసుకుంటాం, అక్కడ బీహార్ ఒరిస్సా వాళ్ళ సైడ్ ఒకలా చేసుకుంటారండి. ఇతను మాల వేసుకున్న స్వామి అయితే మన చిత్తూరు అతనే, కానీ ఇక్కడే సెటిల్ అయ్యారు.
మా హస్బెండ్ అయితే తినేసి మళ్ళీ సైట్కి అయితే వెళ్ళారండి. ఇది మీటింగ్ ఉందంట. ఇంకా వాళ్ళు వెళ్ళాక ఇంకా కూరలన్నీ తీసేసి మళ్ళీ సామాన్లు అయితే మళ్ళీ స్టాండ్ అయితే కడిగేసాను. బట్టలు కూడా అయితే వాష్ చేశానండి. ఈరోజు ఉదయం నుంచి ఒక్క ఒక్క నిమిషం కూడా ఖాళీ లేదండి బాబు. ఈ బట్టలన్నీ అయితే తీసేసి మడతేసి ఇంకా బట్టలు అయితే ఆరేస్తాను. రాగులు ఎండబెట్టాను కదా, ఇవైతే ఎండిపోయాయండి. ఒకేసారి మళ్ళీ చెరిగేసి ఇంక మిక్సీ అయితే పట్టి పెట్టేస్తాను, ఒక పని అయితే అయిపోతుంది. నాలుగు గంటలకైతే వస్తా అన్నారండి మా హస్బెండ్. అప్పుడు వెళ్దామన్నారు హాస్పిటల్కి. మా ప్రణతి అన్న తిన్నది కానీ మా వాడైతే తినకుండానే పడుకున్నాడండి పాపం. ఇందాక పది నిమిషాలు పడుకున్నాడు. నేను మిద్దె నుంచి వచ్చేసరికి పడుకొని ఉన్నాడు వాళ్ళ అక్క దగ్గర. మళ్ళీ ఒక అరగంట అయినాక మళ్ళీ లేచిండు. ఏందో మళ్ళీ ఇందాక గవ్వలు తిన్నాడు, ఒక యాపిల్ ముక్క తిన్నాడు, మళ్ళీ ఎమ్మటే పడుకున్నాడండి. ఇంకా లేసాక అన్నం అయితే పెట్టాలి. అనుకోకుండా వచ్చిన అతిథులకైతే భోజనం అయితే సింపుల్గా పెట్టేశానండి. పిల్లలకి జ్వరం వచ్చినా కూడా పాపం వాళ్ళైతే ఖాళీగానే పడుకున్నారు. ఇంకా స్వామి కదా అనేసి అయితే ఇంకా వండేసి పెట్టాను. స్వామి అని కాకుండా ఎవరైనా ఇంటికి వచ్చినా కాదనకుండా వండి పెడతానండి, బాగున్నా బాగా లేకున్నా. భోజనం విషయంలో మాత్రం ఏ లోటు ఎలాంటి లోటు అయితే రానివ్వను ఎవరికి. ఇంకా మా హస్బెండ్ నాలుగుకి వస్తా అన్నవారు ఐదున్నరకి అయితే వచ్చారండి. చాలా లేట్ అయింది. ఈ గ్యాప్లో ఇంట్లో పనులు కూడా అయితే అన్నీ పూర్తి చేసుకున్నాను. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళామండి. సార్ అయితే రాలేదు, మేము వచ్చిన ఒక టెన్ మినిట్స్కి అయితే వచ్చారు. ఎవరు లేరు, ఫస్ట్ అయితే మేమే వెళ్ళాము. మా ప్రణతి అయితే నేను కూర్చోలేను, నన్ను ఎత్తుకో నన్ను ఎత్తుకో అనేసి అయితే చెప్తా ఉంది. చాలా నీరసంగా ఉందండి. అంటే ఫీవర్ తగ్గింది, బట్ మధ్య జ్వరం వస్తే మనకే తినబుద్ధి కదండి, వాళ్ళకి ఎలా తినబుద్ధి అవుతుంది కదా. నోరు చప్పుగా ఉండి అసలు చాలా నీరసంగా అయితే ఉంది. ఇంకా డాక్టర్ వెళ్ళి చూడగానే చెకప్ అయితే చేసి ఇంక మళ్ళీ బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకున్నాము. యూరిన్ టెస్ట్ కూడా అయితే చేయించామండి. రిపోర్ట్స్ ఎప్పుడు వస్తాయా, ఏం జ్వరమా ఏం జ్వరం అనేసి అయితే చాలా భయపడ్డాను. ఇంకా ఆడైతే టైం పడుతుందంటండి. మేము సిక్స్ థర్టీ అది సిక్స్ థర్టీ కల్లా అయితే చూపించుకొని అయితే ఇంటికైతే వచ్చాము. ఇంకా ఎయిట్ థర్టీకి అయితే రిపోర్ట్స్ వస్తాయన్నారు. అంతలోపు ఏం చేద్దామనేసి సరే అనేసి ఇంటి దగ్గరే కదా, ఇంటికైతే వచ్చేసి ఒక సిరప్ అయితే వేసేసి తడిగుడ్డ అయితే అలా ఉప్పు నీటిలో కలిపి పెట్టమన్నారండి, కొంచెం చల్లబడుతుంది అనేసి. ఇంకా మధ్యాహ్నం కర్రీ, పప్పు, పచ్చడి అయితే ఉన్నాయండి. ఇంక ఇప్పుడు చపాతీ చేసుకుందాం అనేసి మల్టీగ్రెయిన్ చపాతీతో అయితే ఇక్కడ చపాతీలు అయితే చేస్తున్నానండి. అసలు చాలా సాఫ్ట్గా వచ్చాయి. అసలు హెల్దీ కూడా చాలా మంచిదండి. పొరలు పొరలుగా కూడా వస్తుంది మడత చపాతీ చేస్తే. నేను లేట్ అవుతుంది హాస్పిటల్కి వెళ్ళాలనేసి మళ్ళీ మామూలుగా అయితే చేశాను. ఇవి కూడా అయితే మొన్న త్రీ డేస్ అయితే ఎండబెట్టి మరకైతే వేసుకొని వచ్చానండి గోధుమలు. ఒక వన్ మంత్ అయితే వస్తుంది ఈజీగా. నేను ఈ మధ్య ఒక టూ మంత్స్ నుంచి కూడా టూ మంత్స్ కాదండి, ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి కూడా ఇలా ప్యాకెట్ తెచ్చుకోకుండా గోధుమలు తెచ్చుకొని మామూలుగా గోధుమలు అయితే ఆడించుకుంటాను. ఇప్పుడేమో మల్టీగ్రెయిన్ అయితే చేశానండి. ఇవి రాగులు, జొన్నలు, ఓట్స్ ఇవన్నీ కలిపేసి చపాతీ చాలా మెత్తగా వచ్చాయి. పిల్లలిద్దరికైతే చపాతీ పెట్టుకొని తీసుకెళ్ళాను. మళ్ళీ అక్కడ లేట్ అవుతుంది అనేసి మళ్ళీ ఎప్పుడు వస్తామో ఆకలి అవుతుంది కదా, మళ్ళీ వచ్చాక సిరప్స్ చేద్దామనేసి ఇంకా లక్కీగా హాస్పిటల్కి అయితే వెళ్ళి అయితే వచ్చామండి. నార్మల్ ఫీవర్ అనేసి అయితే చెప్పారు. లైట్గా టైఫాయిడ్ అయితే చూపిస్తుందంట. ఇంకా మెడిసిన్ అయితే తీసుకుని అయితే వచ్చామండి. అప్పుడైతే ఊపిరి పీల్చుకున్నాను, అమ్మయ్య ఇంకా ఏం ఫీవర్ లేదులే అనేసి. ఇంకా ఇంటికి వచ్చాక ఇద్దరికైతే సిరప్లు అయితే వేసేసానండి. ఇంకా వేసేసి ఇద్దరిని అయితే పడుకోబెట్టాను. బయట చలి మాత్రం మామూలుగా లేదండి. ఈ మధ్య బయటికి రాక చలి అనిపించలేదు. ఏం పని అసలు ఈ మధ్య ఇంకా పిల్లలకి జ్వరం అయ్యి కూరగాయలకు కూడా అయితే పగులు అట్లా మా హస్బెండ్ ఉన్నప్పుడే వెళ్తాడండి. మామూలుగా ఉన్నప్పుడైతే ముగ్గురం నాలుగు గంటలకు ఐదు గంటలకు అలా ఈవినింగ్ వెళ్ళేవాళ్ళము. చలి కోసం బాగుందనేసి ఇంకా సిరప్స్ అయితే పోసేసి ఇద్దరిని అయితే పడుకోబెట్టానండి. ఇంకా నేను మా హస్బెండ్ కూడా అయితే తినేసి పడుకున్నాము. పడుకునేసరికి చాలా లేట్ అయింది. Thank you for watching. Take care. Bye.